హలో అండి, అందరికీ నమస్కారం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 సంవత్సరాల మహిళల కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని తీసుకురావడం జరిగింది. అయితే మనకు ఈ పథకం ద్వారా వచ్చేటువంటి 1500 రూపాయలను మహిళలకు ఈ యొక్క 2025 సంక్రాంతి పండుగ కానుకగా ఇవ్వాలని అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే మనకు ఈ పథకం ద్వారా వచ్చేటువంటి 1500 రూపాయలు ఎప్పుడైతే ఈ యొక్క లబ్ధిదారులకైతే అందిస్తారు, ఏ విధానంలో మనకు ఈ 1500 రూపాయలు అయితే అందించబోతున్నారు అంటే మనకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్స్కి జమ చేస్తారా, లేదంటే ప్రతి నెల కూడా ఇంటి దగ్గరకు తీసుకువెళ్ళి ఇస్తారా? అలాగే చూసుకున్నట్లయితే మనకు ఓవరాల్గా అంటే 1 ఇయర్ కలిపి మొత్తం అమౌంట్ ఒకసారి ఇస్తారా? ఆ వివరాల గురించి మీకు ఫుల్ క్లారిటీ ఇస్తాను. దీంతో పాటుగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులైతే అవుతారు, ఎవరెవరికి ఈ పథకం ద్వారా వచ్చేటువంటి డబ్బులు రాదు, సో ఈ కంప్లీట్ వివరాల గురించి కూడా చెప్తాను అనమాట. ముఖ్యంగా మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్ లేదా పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చినట్లయితే సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 18 సంవత్సరాలు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని మేనిఫెస్టోలో తీసుకొచ్చారనమాట. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం బదులు గత ప్రభుత్వం వచ్చి మనకు వైఎస్ఆర్ చేయూత పథకం అయితే ఇచ్చేదనమాట, 18,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా. సో దాని విధంగా మనకు దానికి బదులుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొచ్చి ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పున్నారనమాట. బట్ మనకు ఈ పథకానికి ఎవరెవరు ఎలిజిబుల్ అయితే అవుతారు మొట్టమొదటిగా ఆ విషయాల గురించి అయితే చూద్దాం మనము. మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే వాళ్ళు ఏపీ రాష్ట్రంలో నివాసితులై ఉండాలి. అలాగే 18 సంవత్సరాలు అయితే ఖచ్చితంగా నిండి ఉండాలన్నమాట. 18 సంవత్సరాలు నిండి ఉండడంతో పాటుగా వాళ్ళకి ఖచ్చితంగా కూడా మ్యారేజ్ అయితే ఉండాలన్నమాట. వివాహమైనటువంటి మహిళలకు మాత్రమే ఈ 1500 రూపాయలు అయితే ఇస్తారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రభుత్వ ఉద్యోగి అయితే అయి ఉండకూడదు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పెన్షన్స్ అయితే పొందుతూ ఉండకూడదు అనమాట. అంటే 18 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కూడా పెన్షన్స్ తీసుకుంటూ ఉంటారు కదా, గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పెన్షన్స్. అటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 1500 రూపాయలు అయితే రాదనమాట, గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రభుత్వానికి ఆదాయ పన్ను కూడా చెల్లిస్తూ ఉండకూడదు. ఒకవేళ ఆదాయ పన్ను చెల్లిస్తున్నట్లయితే వాళ్ళకి కూడా రాదు. నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే మనకు ఒక రేషన్ కార్డుకి ఒక పర్సన్కి మాత్రమే వర్తిస్తుంది అనమాట. ఒకవేళ ఎలిజిబుల్ అయ్యి ఉంటే ఒక పర్సన్కి ఒక రేషన్ కార్డు మీద మనకు ఒక పర్సన్కి మాత్రమే వర్తిస్తుంది. ఇక నెక్స్ట్ దాని తర్వాత చూసుకున్నట్లయితే చాలామంది కూడా 18 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళల్లో విద్యార్థులు ఉంటారండి, చదువుకుంటూ ఉంటారు. కొంతమంది వివాహమై చదువుకుంటూ ఉంటారు. ఓకేనా? వాళ్ళందరికీ వస్తుందా రాదా అని చూసుకున్నట్టయితే వాళ్ళకి ఆల్రెడీ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఫీజు రియంబర్స్మెంట్ నిధులు అయితే అందుతూ ఉంటాయన్నమాట. సో కాబట్టి వాళ్ళకి ఈ పథకం ద్వారా వచ్చేటువంటి నిధులు అయితే వర్తించదు. ఒకవేళ పెళ్ళైనా సరే ఈ పథకం ద్వారా వచ్చేటువంటి నిధులు అయితే వర్తించదు అనమాట. ఓకేనా? సో కేవలం మనకు పెళ్ళయి ఉండి 18 సంవత్సరాలు నిండి ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివాసితులై ఉండి ఎవరికి కూడా గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి కూడా అందుకుంటా ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ 1500 రూపాయలు అయితే వర్తిస్తుందన్నమాట. సో ఇక మనకు ఈ 1500 రూపాయలు చూసుకున్నట్లయితే ప్రతి నెల అందిస్తారా, లేదంటే మనకు ఇయర్లీ అంటే సంవత్సరానికి ఒకసారిగా 18,000 రూపాయలు అయితే ఇస్తారా, లేదంటే ప్రతి నెల కూడా అది కూడా బ్యాంక్ అకౌంట్కి జమ చేస్తారా, లేదా ఈ యొక్క వాలంటీర్లు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా సచివాలయం అధికారుల ద్వారా ఇంటింటికి 1వ తారీఖు ఆ విధంగా అంటే పెన్షన్స్ ఇస్తూ ఉంటారు కదా ఇప్పుడు. సో ఆ విధంగా అయితే పంపిణీ చేస్తారా అనేటువంటి మీద మీకైతే డౌట్స్ ఉండొచ్చు అనమాట. నేను ఇప్పుడు క్లారిఫై చేస్తాను. నాకు తెలిసి ఇది డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్కి మాత్రమే జమ చేసే అవకాశం అయితే ఉండొచ్చండి. ఓకేనా? ఎందుకంటే ఈ యొక్క 1500 రూపాయలు అనేటువంటిది మనకు బ్యాంక్ అకౌంట్స్కే జమ చేస్తామని చెప్పున్నారు కాబట్టి ఆల్రెడీ. సో ఇక ఇది ఇయర్లీ వన్స్ అయితే ఇచ్చేదానికైతే కుదరదు, అంటే ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పున్నారు 1500 రూపాయలు, అందుకొరకైతే చెప్తూ ఉన్నాను. సో ఒకవేళ బ్యాంక్ అకౌంట్కి జమ చేసే పని అయితే మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయినా ఇవ్వచ్చు. పర్టికులర్గా మనకు ఈ బ్యాంక్ అకౌంట్ అని లేదండి. సో ఆ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ అయితే లింక్లో ఉండాలి, అలాగే ఆ బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ అప్డేట్ చేసుకో ఉండాలి, మీ మొబైల్ నెంబర్ కూడా లింక్ చేసి పెట్టుకుంటే అది మీకు యూజ్ అయితే అవుతుంది. సో మొట్టమొదటిగా మనకు ఆ బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో అయితే ఉండాలన్నమాట. సో ఏ బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, మనకు మొట్టమొదటిగా బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో అయ్యి ఉండి ఇవన్నీ కూడా కనెక్ట్లో ఉంటే చాలండి. మీరు బ్యాంక్ అకౌంట్ ఇచ్చేసినట్లయితే అమౌంట్ అనేటువంటిది విడుదల చేసినప్పుడు మీ బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా అయితే పడిపోవడం అయితే జరుగుతుంది. సో ఇక రీసెంట్గా మనకు ఈ సోషల్ మీడియాలో ఈ దీనికి సంబంధించి పర్టికులర్గా ఈ యొక్క పోస్టల్ బ్యాంక్ అకౌంట్ ఉంటేనే పడుతుంది అని చాలామంది కూడా రూమర్స్ అయితే స్ప్రెడ్ చేశారనమాట. సో అదేమీ లేదండి, మనకు ఏ బ్యాంక్ అకౌంట్కైనా పడుతుంది, ఎస్పెషల్లీ ఒక బ్యాంక్ అకౌంట్కనే మాత్రమే కాదు. ఓకేనా? సో ఈ లోపల మీరు మీ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కు ఈ ఈకేవైసీ అప్డేట్ చేసుకోకున్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోకున్నా, ఇవేమీ చేసుకోకున్నా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మీ బ్యాంక్స్ దగ్గరికి వెళ్ళి అవైతే కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే అవన్నీ కూడా ప్రాపర్గా ఉంటేనే మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్కు డబ్బులు అనేటువంటిది అయితే జమ అవడం జరుగుతుంది. అందుకొరకు చెప్తున్నాను. ఇక మనకు చూసుకున్నట్టయితే సంక్రాంతి పండుగ కానుకగా మహిళలకు ఈ యొక్క నిధులు అనేటువంటివి ఇచ్చే విధంగా అయితే చూస్తున్నారనమాట. ఏదేమైనా ఎప్పటికప్పుడు అప్డేట్స్ మొత్తం కూడా మన ఛానల్ నుంచి ఇస్తూ ఉంటాను. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన అప్డేట్స్ మొత్తం కూడా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు. అలాగే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసేయండి.